నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. పార్వతీపురం మన్యం జిల్లాలో రేపటి తరం కోసం గంజాయి రహిత సమాజంగా నిర్మిద్దాం, నాటు సారాకు బానిసలు కావద్దని, బంగారు భవిష్యత్తు కుటుంబాలు నాశనం చేసుకోవద్దని పోలీసు యంత్రాంగం అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. ఇందులో విద్యార్థులు, యువతి యువకులు పాల్గొనడం జరిగింది. ఎవరైనా సరే గంజాయి, డ్రగ్స్, నాటు సారా వంటి బానిస అయితే బంగారు భవిష్యత్తు అంతా కూడా కుటుంబాలకి నాశనం అవుతాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడాను వీటిని ఖచ్చితంగా ఎవరైనా సరే దూరం పెట్టకపోతే చట్టపరమైన, ఆ, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని కూడాను ఈ ర్యాలీలో పోలీసు యంత్రాంగం చెప్పడం జరిగింది.
వద్దు, నాటు సారా వద్దు, నాటు సారా వద్దు. Thank you.
నాటు సారా వద్దు, నాటు సారా వద్దు, నాటు సారా వద్దు, డ్రగ్స్ వద్దు.